హలో అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? Welcome back to our channel Honey Passion and Vlogs. ఎవరైతే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ do subscribe. Subscribe అయితే చేసేసుకోండి. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను పెట్టే వీడియోస్ మీకు నోటిఫికేషన్ ద్వారా అప్డేట్లోకి అయితే వస్తాయండి. అండ్ ఈ వ్లాగ్ వచ్చేస్తే రాఖీ పండగ రోజు మేము ఎలా సెలబ్రేట్ చేసేసుకున్నామో మీ అందరితో షేర్ చేసుకోబోతున్నాను. సో మా ఇంటికి నేను ఉండే దగ్గరికి చాలా దగ్గర కదా, అమ్మ వాళ్ళ ఇంటికి మా ఇంటికి చాలా దగ్గర. సో మార్నింగ్ ఇంట్లో ఆ పనులన్నీ చేసేసుకొని పూజ చేసేసుకొని అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాను. నాకైతే ఇద్దరు బ్రదర్స్ అండి, ఒక సిస్టర్, అక్క పెద్ద ఆమె, తర్వాత అన్నయ్య, నేను, నా తర్వాత తమ్ముడు. సో మేమైతే రాఖీ కడదాం అనేసి అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాము. అండ్ చూసారు కదా, ఫస్ట్ అన్నయ్యకైతే కట్టేశాను. సో ఫస్ట్ వచ్చేస్తే అక్క రాఖీ కట్టేస్తుంది అన్నకి వదినకి, అండ్ తర్వాత తమ్ముడికి కడదాము అనేసి ఫస్ట్ అక్క కట్టిన తర్వాత నేనైతే అన్నకి వదినకి రాఖీ కట్టేశాను. అండ్ మా చిట్టి అల్లుడికి కూడా రాఖీ కట్టేశాను. తర్వాత మా చిట్టి తమ్ముడికి అయితే రాఖీ కడుతున్నాము. చిట్టి తమ్ముడు ఏం కాడు, వాడు బీటెక్ థర్డ్ ఇయర్ ఇప్పుడు, నాకన్నా చిన్నోడే. ఇంకా వాడికైతే మేము రాఖీ కడుతున్నాం. నాకు పెద్ద స్వీటే పెట్టాలి అనేసి అంటున్నాడు. ఇంకా మా అక్క నేను మంచిగా నవ్వుకుంటా రాఖీ అయితే కట్టేశాము. ఇంకా మా అల్లుడు కూడా అప్పుడే లేసాడు, మంచిగా రాఖీ కట్టించుకున్నాడు. అండ్ స్వీట్ అంటే పిల్లలకి నచ్చందేనా, ఎంత మంచిగా తింటారు స్వీట్ అంటే. ఇంకా వాడికి లేవ్వంగానే రాఖీ వచ్చింది అండ్ అలాగే స్వీట్ కూడా వచ్చింది. ఇంకా రాఖీని పడి పడి చూసుకుంటున్నాడు. ఇంకా నెక్స్ట్ ఇయర్ వాడికి ఒక చెల్లో ఒక తమ్ముడో వస్తారు. ఇంకా అలా అనేసి వాడికి కూడా చెల్లి వస్తే ఎలా ఉంటుందంటే వాడికి ఇంకా రాఖీ కట్టడానికి ఒక రక్షణ కవచంలాగా తనకు ఉంటుంది అని నేను అనుకుంటున్నాను. సో ఇంకా చూద్దాం, ఇంకా త్రీ మంత్స్లో వాళ్ళకి చెల్లో తమ్ముడు అయితే వస్తాడు. మ్యాక్సిమం చెల్లె రావాలి అని కోరుకుంటున్నాను, ఎందుకంటే ఒక చెల్లె ఒక అన్న అయితే ఉండాలి పక్కా. మేమైతే ఫోర్ మెంబర్స్ అసలు ఎంత క్లోజ్గా ఉంటామంటే నలుగురము. అన్ ఫస్ట్ అక్క, తర్వాత అన్న, నేను, నా తర్వాత తమ్ముడు, మేము నలుగురం చాలా కలివిడిగా ఉంటాము. అండ్ అన్న తమ్ముడు అయితే నాకు చాలా సపోర్టివ్. అక్కకి నా చిన్నప్పుడే మ్యారేజ్ అయింది కాబట్టి అన్న తమ్ముడు అయితే నాకు చాలా క్లోజ్. నేను ఇక్కడే ఉంటున్నాను. నాకు ఎలాంటి ఎమర్జెన్సీ వర్క్ ఉన్నా కానీ తమ్ముడు తీసుకెళ్ళడము, అన్న తీసుకెళ్ళడము. నాకు హాస్పిటల్ రీసెంట్గానే నాకు డెలివరీ అయింది కాబట్టి అన్ననే ఎవ్రీ టైం, అంటే ఎవ్రీ టైం అన్ననే హాస్పిటల్కి తీసుకెళ్తుండే నన్ను. వాళ్ళ బావ డ్యూటీకి వెళ్ళిపోతుండే. ఆ డ్యూటీ టైంలోనే నాకు అపాయింట్మెంట్ దొరుకుతుండే, అప్పుడు అన్ననే తీసుకొని వెళ్ళేటోడు. ఇంకా కాలేజ్ డేస్లో అయితే నన్ను డ్రాప్ చేయడము, పికప్ చేసుకోవడము, అండ్ అలా తమ్ముడు అన్న ఇద్దరు చాలా సపోర్ట్ చేసేవాళ్ళు. అండ్ ఎవ్రీడే నన్ను ఇంటికి పిలుచుకురావడము, దింపి రావడము, అలాంటి వర్క్స్ అయితే ఎన్ని వర్క్స్ ఉన్నా కానీ అలా తీసుకెళ్ళి తీసుకురావడము అలా ఉంటుండే. అండ్ వాళ్ళంటే ఇంకా నాకు చాలా ఇష్టము, అన్న తమ్ముడు ఇద్దరు ఇష్టము, అక్క కూడా చాలా ఇష్టమే. ఇంకా చూసారు కదా, మా ఇంట్లో ఇప్పుడు కొత్తగా ఒక చిన్ని కృష్ణయ్య అయితే వచ్చాడు. హనీ పుట్టాక ఎవ్రీ ఇయర్ వాళ్ళిద్దరు అన్నయ్యలకైతే రాఖీ కడుతుండే. ఇప్పుడైతే ఇంకొక తమ్ముడైతే యాడ్ అయిపోయాడు. ఇప్పుడు వాళ్ళ ముగ్గురు అయితే వాళ్ళ చెల్లితో రాఖీ అయితే కట్టించుకుంటున్నారు. తనకైతే రాఖీ కట్టడం అంత పర్ఫెక్ట్గా వస్తలేదు. వాళ్ళ మమ్మీ అయితే హెల్ప్ చేస్తుంది. వాళ్ళ మమ్మీ ఎవరో అనుకోకండి, మా అక్క, వాళ్ళ పెద్ద మమ్మీ అయితే హెల్ప్ చేస్తుంది. మా ఇద్దరు అక్క చెల్లెలకి ఒకే ఇంట్లోనే ఇచ్చారు కాబట్టి ఇంకా నాకున్నది ఇద్దరు కొడుకులు అండ్ మా ఇంట్లో ఇంకా చిన్న కృష్ణయ్య, చిన్న కొడుకు. సో మా ఇంట్లో నలుగురు పిల్లలు, ఒక అమ్మాయి, ఇంకా ముగ్గురు అబ్బాయిలు. చూసారు కదా, ఇంకా వాళ్ళకు కూడా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. మాకు ఒక తమ్ముడు కావాలి, ఒక చెల్లి ఉంది కదా అనేసి నా పెద్ద బాబులు ఇద్దరు, మా పెద్ద బాబులు ఇద్దరు అడిగారు. సో ఇంకా వాళ్ళ ప్రేయర్స్ ప్రేయర్ ప్రకారం ఇంకా వాళ్ళు ఎంత మొక్కారో అలా చిన్న బాబు అయితే పుట్టాడు. ఇంకా తర్వాత అక్కడ రాఖీ కట్టడం అయిపోయింది. మా ఆడబిడ్డలు వచ్చారు రాఖీ కట్టడానికి. వాళ్ళు మా ఇంటికి వచ్చి కట్టి వెళ్ళారు. ఆడబిడ్డలు అంటే మా చిన్నత్త వాళ్ళ పిల్లలు. నాకు చిన్నత్త అవుతుంది, మా వారికి చిన్న పిన్ని అవుతుంది. వాళ్ళ వాళ్ళ అమ్మాయిలు వచ్చి ఇంకా మాకు ఎవ్రీ ఇయర్ రాఖీ కడతారు. అలా కట్టుకున్న తర్వాత మేమైతే మా పిన్ని వాళ్ళ ఇంటికి వెళ్ళాము. మా చిన్న తమ్ముడు వచ్చేసి నువ్వు వస్తేనే కట్టించుకుంటాను అనేసి పాపం సిక్స్ ఓ క్లాక్కే నాకు ఫోన్ చేసిండు. ఇంకా అన్నయ్య వాళ్ళు కూడా అక్కడికి వచ్చి రాఖీ కట్టించుకుంటున్నారు. మా బాబాయ్ డ్యూటీకి వెళ్ళిండు కాబట్టి అన్న తమ్ముడు వాళ్ళిద్దరు వచ్చి ఇక్కడ రాఖీ కట్టించేసుకున్నారు. అండ్ నేను కూడా మా తమ్ముడికి రాఖీ కట్టి ఇంకో పిన్ని వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాము. ఇక్కడ ఏంటంటే పిన్ని వాళ్ళు ఎవ్రీ ఇయర్ ఫోన్ చేసి పిలుస్తారు. మా ఓన్ పిన్ని వాళ్ళు అంటే మా డాడీ వాళ్ళ తరపున ఎవ్రీ ఇయర్ మేము రాఖీ కట్టాలి. అండ్ వాళ్ళు మాకు ఎవ్రీ ఇయర్ పిలుస్తారు ఫోన్ చేసి. ఇన్ కేస్ మేము వెళ్ళకపోతే చాలా హర్ట్ అవుతారు. ఎందుకంటే మా రెండో పిన్ని వాళ్ళకి ఇద్దరు బాబులే, చెల్లి అంటే పాప లేదు, చెల్లెలు అయితే లేదు మాకు. అండ్ వాళ్ళు చిన్న ముఖం పెట్టేసుకొని ఉంటారు. అలా చేయొద్దు అనేసి మేము ఎవ్రీ ఇయర్ రాఖీ అయితే కడతాము. మా డాడీ వాళ్ళ ఫ్యామిలీ అయితే చాలా కలివిడిగా ఉంటారు. అంటే బాబాయ్ వాళ్ళు, పిన్ని వాళ్ళు ఎలాంటి ఫంక్షన్స్ జరిగినా కానీ అందరు ముందుకొచ్చి వర్క్ చేయడము, చాలా క్లోజ్గా ఉంటాం. మా పిన్ని వాళ్ళు అయితే మాకు ఫ్రెండ్స్ లాగానే ఉంటారు. అండ్ మా బాబాయ్లు కూడా ఆల్మోస్ట్ ఆల్ ఫ్రెండ్స్ లాగానే ఉంటారు మాతో. అండ్ చూసారు కదా, ఇలా అయితే రాఖీ సెలబ్రేషన్ మేము చేసేసుకున్నాం. మీరు ఎలా చేసేసుకున్నారో కామెంట్లో పిన్ చేసేయండి. Thank you for watching.